ప్రేమామయుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదమూడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా నలభై ఇరవై తొమ్మిదో వచనం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగచేయువాడు ఆయనే. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే మనము సొమ్మసిల్లినప్పుడు మన దేవాది దేవుడు మనలను ఎంతో ఆదరిస్తూ ఉంటున్నాడు. సొమ్మసిల్ల చేయుట సాతాను యొక్క బలమైన ఆయుధం. వాడు మహా గొప్ప పరిశుద్ధులను సహితం సొమ్మసిల్లింపచేసేటువంటి వాడు, అధైర్యాన్ని కలిగించేవాడు, సందేహాలను పుట్టించేవాడు, ప్రశ్నలను మనస్సులో పుట్టించేటువంటి వాడు. ఇవన్నీ కూడా వాని ద్వారానే రాగలుగుతూ ఉంటాయి. అయినా అటువంటి పరిస్థితులలో మనము నమ్మిన దేవుని మీద ఆధారపడగలిగినట్లయితే దేవుడే మనకు ఆదరణ అనుగ్రహించగలుగుతాడు. ఏలియా ప్రవక్త ఒకరోజు సొమ్మసిల్లినట్టుగా చూస్తున్నాము. దేవుని కొరకు యథార్థంగా ఆసక్తిగా సేవ చేసినటువంటి వ్యక్తి. ఎన్నో వ్యతిరేకతలు అతడు ఎదుర్కొనవలసిన పరిస్థితులు కూడా రాగలిగాయి. అతనికి విరోధముగా ఎలిజబెత్తో సవాలు విడిచినట్లు, అంతేకాదు అతని ప్రాణాన్ని కూడా తీయటానికి తెగించినట్లు వాక్యంలో చూడగలం. అందువలన ఏలియా విసుగు చెంది ఎంతగానో తాను సొమ్మసిల్లిపోయాడు. బలమైన సేవ చేయటం వలన ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, యెహోవా కొరకు మహారోషము గలవాడైన ఉండుట దేవునికి ఎంత మహిమ కలిగిన జీవితం అది. అటువంటి శక్తివంతంగా ముందుకు సాగిపోతూ ఉన్నటువంటి ఏలియా జీవితంలో సొమ్మసిల్లిపోయాడు. ఆ పరిస్థితులలో యెహోవా ఇంత మట్టుకు చాలయ్యా అని మొదటి రాజులు పంతొమ్మిదవ అధ్యాయంలో మనము చూడగలం. మరణాపేక్ష గలవాడై సొమ్మసిల్లిన ఏలియా మాటలు శరీర శ్రమల కంటే ఘోరమైనది.
హృదయమందు కలుగు అధైర్యం అది ఎంతగా అతని కృంగదీయగలిగాదో మనము చూడగలము. అందుకే యెహోవా ఇంత మట్టుకు చాలును, నా ప్రాణాన్ని తీసుకునమని ఏలియా ఇక్కడ ప్రార్థిస్తూ ఉంటున్నాడు. గమనించాలి, ఏలియా అభిషేకించబడిన శక్తిగల ప్రవక్త, ఉజ్జీవమునకు కారణకర్త, ఆత్మయందు బలము రోషము కలిగినటువంటి వాడు. ఈ విధముగా అగ్ని జ్వాలల వలె ఉండిన ఏలియాను కూడా పరిస్థితులు సొమ్మసిల్లింపచేసే స్థితికి తీసుకుని వచ్చాయి. ఇంత మట్టుకు చాలు, నా ప్రాణము తీసుకునమని ఎప్పుడైతే తను రోధించగలిగాడో మనకు అర్థం కాగలుగుతుంది. సొమ్మసిల్లిన ఏలియాను దేవుడు విడువలేదు. ఓదార్చి అతన్ని బలపరచుటకు దేవుడు తీర్మానం చేసుకోగలిగాడు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగ చేయువాడు ఆయనే అని యెషయా నలభై ఇరవై తొమ్మిదిలో మనము చూడగలము. ఇక్కడ మనము చూడగలిగినట్లయితే సమసిల్లిపోయినటువంటి ఏలియా దగ్గరికి దేవుని యొక్క దూత వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాము. దూత రెండు పర్యాయములు అతని దగ్గరికి రాగలిగి అతని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణం నీ సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయుమని చెప్పినట్లుగా వాక్యంలో మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దూత ద్వారా అతనికి పోషణ దొరకగలిగాది. ఆ తర్వాత హెచ్చరిక కూడా రాగలిగాది. తర్వాత ఏలియా బలము పుంజుకున్నవాడై అడుగు ముందుకు వేయగలిగాడు. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా ఏలియా యొక్క పరిస్థితి నీవు కొంత మట్టుకు ఎరిగిన వ్యక్తివే. ఎప్పుడైతే ఏలియాను దేవుడు లేపగలిగాడో అదేవిధంగా నిన్ను కూడా దేవుడు ముట్టి లేపువాడై ఉంటున్నాడు. అధైర్యాన్ని మనం విడిచిపెట్టగలుగుదాం. అపజయ తలంపులు కూడా విడిచిపెట్టగలుగుదాం. విసుగు విడిచిపెట్టగలుగుదాం. ఇక మన జీవితంలో ఆయన కొరకు పరిగెత్తడం మనము నేర్చుకోగలుగుదాం. దేవుడు తన రెక్కలను చాపి పైకెగురు పక్షి వలె దేవాతి దేవుడు కూడా ఆయన మనలను మోయునటువంటి దేవుడై ఉంటున్నాడన్న విషయం మరిచిపోకూడదు. ప్రభువు నిన్ను ముట్టేవాడు, నిన్ను పైకి లేవనెత్తేవాడు, నిన్ను నిలిపేవాడు, సమసిల్లిపోయిన నీ జీవితానికి దేవుడు శక్తిని ఇచ్చేటువంటి వాడు.
అన్ని విధములు కూడా ఆ దేవాతి దేవుడు నీకు సంపూర్ణ సహాయకుడుగా ఉంటూ ఉన్నాడు. కావున ఈ సమయమందు ఈ విలువైన శ్రేష్టమైన మాటల ద్వారా ఏ విషయములోనైనా నువ్వు కృంగి నలిగిపోయినప్పటికీ కూడా ధైర్యాన్ని తెచ్చుకో. నీ దేవుడి నీ పక్షాన ఉంటున్నాడు. అద్భుతమైన కార్యాలు చేసి నిన్ను నడిపించగలుగుతాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు దేవా. ఏలియా ఎంత సొమ్మసిల్లిపోయినా అతన్ని విడవలేదు, ఎంతో ఓదార్చారు, అతన్ని బలపరచగలిగారు ప్రభువా. మీ బిడ్డలు కూడా తండ్రి ఏ విషయాన్ని బట్టి తండ్రి అలసిపోయి సొమ్మసిల్లిపోయారు, అలాంటి మీ బిడ్డలను మీరు విడిచే దేవుడు కాదు నాయన. వారిని ఓదార్చే దేవుడు నాయన. మీ బిడ్డలను బలపరిచే దేవుడు నాయన. మీ బిడ్డలను మీరు ఆదరింపచేసే దేవుడు నాయన. మీ బలమైనటువంటి ఆదరణ పొందుకున్న బిడ్డల యొక్క జీవితం ఏమందు చక్కగా ముందుకు సాగిపోవటానికి కృప మీరు చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.